ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏమున్నాయి కోడెలకు? రెండే. ఎంత? 2,05,000. వేసిన కడలు గిట్లా కడలు వేస్తున్నాయంట.
వేస్తుండే కడలు వేస్తుండే.
2,05,000. అడిగిరు ఎవరైనా మళ్ళా?
1.60కి అడుగుతారు, 1.60కి అడుగుతారు.
1.60 అడుగుతున్నారు. నువ్వెంతలున్నావు?
95 అయితే ఇద్దామని. 95.
95 అయితే 1.95. ఏ ఊరు మనది?
నేరడుగం.
నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? విజ్జప్ప, బొజ్జప్ప. నెంబర్ చెప్పు. 99
51 97 33
51 97 33 14. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కడలు బాకున్నాయంట. మరి ఎవరికైనా నచ్చితే దీని కొట్ట కొట్టినట్టున్నారుగా, నచ్చితే ఈ అది కొట్టలేరు, లెఫ్ట్ సైడ్ ఇది కొట్టలేరట, ఇది కొట్టినరట. సేల్ కాకుంటే ఈ బుజ్జప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. గ్యారంటీ పనికి ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట మళ్ళీ.